హాయ్ అండి, welcome to Urmilavantakalu. నా వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ప్లీజ్ లైక్ చేయండి. మీరు చేసిన లైక్ వల్ల నా వీడియో ఇంకొంతమందికి వెళ్తుంది. ప్లీజ్ నన్ను సపోర్ట్ చేయండి కొంచెం. ఎప్పుడు చికెన్ దమ్ బిర్యానీ, మటన్ దమ్ బిర్యానీ అయినా ఒక్కసారి ఇలా మీల్ మేకర్ దమ్ బిర్యానీ చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. వంట రాని వాళ్ళైనా, ఫస్ట్ టైం కుక్ చేసిన వాళ్ళైనా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఈ రెసిపీ చూసి చాలా సింపుల్ ప్రాసెస్లో అయితే చేశానండి. ఇది మనకి ఎక్కువ టైం కూడా అవ్వదు, చాలా తక్కువ టైంలోనే చేసేసుకోవచ్చు. దీనికోసమని నేను ఒక గ్లాస్ బాస్మతి రైస్ తీసుకున్నాను. నేను పాత రైస్ తీసుకున్నానండి. ఇదైతే బిర్యానీకి చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని బాగా వాష్ చేసుకుని ఒక గంట సేపు నానబెట్టుకున్నాక మిల్ మేకర్ని హాట్ వాటర్లో నానబెట్టుకోవాలి. ఒక 10 మినిట్స్ నానబెట్టుకుని వాటర్ మొత్తం పిండేంత వరకు చేసి ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. మిల్ మేకరు ఈ సైజ్ తీసుకుంటే మనకి బిర్యానీకి అనేది చాలా టేస్టీగా ఉంటాయి, నోటికి కూడా బాగా దొరుకుతాయండి. దీన్ని ఇప్పుడు మనం మ్యారినేట్ చేసేసుకుందాము. ఒక కప్ అంతా పెరుగు వేసేసుకోవాలి ఇందులోని. ఇప్పుడు అందులో ఒక స్పూన్ గరం మసాలా పొడి, ఒక స్పూన్ బిర్యానీ మసాలా కూడా వేసేసుకుందాం. ఒక స్పూన్ అండ్ హాఫ్ కారం కూడా వేసేసుకుందాం. మీకు ఇంకా ఎక్కువ కారం తినాలనిపిస్తే ఎక్స్ట్రా వేసుకోవచ్చు, ఒక 2 స్పూన్స్. నేనైతే 1.5 స్పూన్ వేసేసుకుంటున్నాను అండి. ఇందులో ఒక హాఫ్ స్పూన్ అంత ధనియా పొడి, హాఫ్ స్పూన్ అంత జీలకర్ర పొడి కూడా వేసేసుకుని ఒక హాఫ్ స్పూన్ పసుపు కూడా వేసుకుందాం. ఇవన్నీ వేసుకున్నాక అందులో మన టేస్ట్ తగ్గ సాల్ట్ వేసుకుందాం. నేను ఇందులో అయితే ఒక స్పూన్ వేసుకుంటున్నానండి, ఎందుకంటే రైస్లో కూడా మనం సాల్ట్ వేసుకోవాలి కదా. సాల్ట్ అనేది మనం అడ్జస్ట్ చేసుకుంటే ఎక్కువ ఉప్పు కూడా ఎక్కువ అవ్వదు, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇవన్నీ వేసుకున్నాక కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసుకుని ఒకసారి ఇదంతటిని కలుపుకోవాలి. మసాలా అంతా పట్టేంత వరకు కలుపుకున్నాక ఒక స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఈ మసాలాలన్నీ మిల్ మేకర్కి బాగా పట్టేలాగా కలుపుకోవాలండి. మనం ఇది ఎక్కువసేపు మ్యారినేట్ చేసుకోవసరం లేదు, ఒక 15 to 20 minutes marinate చేసుకుంటే సరిపోతుంది. వీటికి మసాలా అనేది బాగా పడుతుంది. ఇప్పుడు కళాయి పెట్టేసుకుందాము. ఇందులో 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఒక స్పూను నెయ్యి కూడా వేసేసుకుందాం. నెయ్యి వల్ల మనకి మంచి ఫ్లేవర్ వస్తుంది బిర్యానీ అనేది. ఇది కొద్దిగా హీట్ అయ్యాక 2 మరాఠీ మొగ్గలు వేసేసుకుందాము. అందులో ఒక ఇంచు దాల్చిన చెక్క, ఒక స్టార్ పువ్వు, ఒక బిర్యానీ ఆకు, 2 ఇలాచీలు, ఒక స్పూన్ గసగసాలు, ఒక స్పూన్ ఏమో షాజీరా కూడా వేసేసుకుందాం. 4-5 లవంగాలు కూడా వేసేసుకోండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇవన్నీ మనం లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి, లేకపోతే ఈ గసగసాలు ఉన్నాయి కదండి, అవి ఫేస్ మీదకి తుల్లిపోతాయి. సో వీటిని మనం లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇవన్నీ వేసేసుకున్నాక బాగా ఫ్రై చేసుకున్నాక అందులో మనం కట్ చేసుకున్న ఉల్లిపాయలు అనేవి యాడ్ చేసేసుకోవాలి.
దీనికైతే నేను ఒక 2 మీడియం సైజ్ ఆనియన్స్ అయితే తీసుకున్నానండి, సరిపోతాయి. ఒక 2 మీడియం సైజ్ ఆనియన్ తీసుకుని ఇలా స్లైసెస్లా కట్ చేసుకొని కళాయిలో వేసేసుకుందాము. ఒక 3-4 పచ్చిమిరపకాయలు, కొత్తిమీర కాదు కరివేపాకు వేసుకోవాలి. ఇవన్నీ కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. మనం ఇందులో టమాటో కూడా వేసుకోవాలి. ఒక పెద్ద సైజు టమాటో వేసుకుంటే సరిపోతుంది అండి. బాగా మగ్గిన టమాటో వేసుకుంటే త్వరగా మగ్గిపోతుంది. ఇది కూడా బాగా మగ్గించుకున్నాక ముందుగా మ్యారినేట్ చేసుకున్న మిల్ మేకర్స్ని యాడ్ చేసేసుకుందాం. ఇది వేసుకున్నాక కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకుందాం. మసాలా అంటూ ఉంటుంది కదా, అది వాటర్ కూడా యాడ్ చేసుకుంటే ఈ పెరుగులో ఉన్న వాటర్ అంతా వాటర్లా వస్తుంది కదా, అదంతా బాగా దగ్గరికి అయ్యాక ఒక 5 మినిట్స్ అయితే మూత పెట్టుకుంటే మనకి అందులో ఉన్న వాటర్ అంతా ఇంకిపోతుంది. నేనైతే ఒక 5 మినిట్స్ అయితే మూత పెట్టుకుని కుక్ చేసుకుంటాను. మూత పెట్టుకున్నాక మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలండి. చూసారు కదా, మనకి ఈ విధంగా కొంచెం జ్యూసీగా వస్తాయి కదా, ఇలా వచ్చేటప్పటికి సరిపోతుంది మనకి. ఒకసారి కలిపేసుకోండి వీటంతటిని. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మరుగుతున్న వాటర్లోని ఇప్పుడు మసాలాలన్నీ యాడ్ చేసేసుకుందాం. మళ్ళీని ఇందులో ఒక చిన్న దాల్చిన చెక్క, ఒక మరాఠీ మొగ్గ, ఒక స్టారు, లవంగాలు, ఇలాచి, ఇంకవన్నీ గసగసాలు, షాజీరా, కొత్తిమీర, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, టేస్ట్కి తగ్గ సాల్ట్ కూడా వేసేసుకొని ఇది బాగా ఎసరు పొంగేలాగా మరిగించుకోవాలండి. ఈ వాటర్ని సరిపోతుంది మనకి. వాటర్ అనేది మన హై ఫ్లేమ్లో మరిగించుకుంటే త్వరగానే కుక్ అయిపోతుంది వాటర్ కూడా. చూసారు కదా, వాటర్ అనేది పొగలు పొగల్లా వచ్చేంత వరకు మరిగించుకోవాలి. ఇప్పుడు అందులో మనం నానబెట్టుకున్న రైస్ని అయితే యాడ్ చేసేసుకుందాం. ఇలా వచ్చిన తర్వాత రైస్ని యాడ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఫ్లేమ్ అనేది తగ్గించుకుని రైస్ యాడ్ చేసుకోండి. నేను ఒక గంట సేపు నానబెట్టుకున్న బాస్మతి రైస్ని అయితే యాడ్ చేసేసుకుంటున్నాను. రైస్ యాడ్ చేసుకున్నాక ఫ్లేమ్ అనేది హై ఫ్లేమ్లోనే పెట్టాలండి. మీడియం ఫ్లేమ్లో పెడితే రైస్ ఒక్కొక్కటి మెత్తగా ఉంటుంది, ఒక్కొక్కటి ఉడుకుతుంది. సో అలా ఉండకుండా ఉండాలంటే హై ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే మనకు సరిపోతుంది. ఈ రైస్ మనం 70% కుక్ చేస్తే సరిపోతుందండి, ఎక్కువసేపు కుక్ చేయని అవసరం లేదు. చూసారు కదా, విరిస్తే మెతికిలా విరిగేలాగా మనం కుక్ చేసుకుంటే సరిపోతుంది. రైస్ అయితే మనకి రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మిల్ మేకర్ పైన వేసేసుకుందాం ఈ రైస్ని. ఇప్పుడు దీనిపైన రైస్ని బాగా వాటర్ వార్చుకొని వేసుకోవాలి. ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి మనం రైస్ మొత్తం.
బిర్యానీ ఇంకా అవ్వకముందనే మంచి మంచి స్మెల్ వచ్చేస్తుందండి. టేస్ట్ ఇంకెంత బాగుంటుందో కానీ చాలా బాగా వస్తుందండి. ఫ్లేవర్ అయితే చాలా బాగుంది. మొత్తం రైస్ అంతా యాడ్ చేసేసుకున్నాను. మంచిగా స్ప్రెడ్ చేసేసుకోవాలి రైస్ వేసేసుకున్నాక. ఇప్పుడు అందులో పైన కొద్దిగా గరం మసాలా పొడి చల్లుకోండి, బాగుంటుంది. కొంచెం కొత్తిమీర, కట్ చేసుకున్న కొత్తిమీరను కూడా వేసేసుకోండి. ఇప్పుడు అందులో కొద్దిగా ఫుడ్ కలర్ కూడా వేసుకుంటే ఇది మీ ఆప్షనల్. కొంచెం కలర్ఫుల్గా కనిపించాలంటే ఫుడ్ కలర్ వేసుకుంటే బాగుంటుంది. ఫుడ్ కలర్ ఇష్టం లేని వాళ్ళైతే స్కిప్ చేసేసుకోవచ్చు. ఒక 2 స్పూన్లంతా నెయ్యి కూడా యాడ్ చేసేసుకుంటే సరిపోతుంది మనకి. నెయ్యి ఎంత ఎక్కువ వేసుకుంటే టేస్ట్ అంత బాగుంటుందండి. పిల్లలకి బాగా ఇష్టంగా తింటారు నెయ్యి వలన. ఇప్పుడైతే మూత పెట్టేసుకొని ఒక 15 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే సరిపోతుందండి. బిర్యానీ చూసారా ఎంత బాగా వచ్చిందో. 15 మినిట్స్ కుక్ చేసుకుంటే చాలండి. మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసుకుంటే సరిపోతుంది. బిర్యానీ అయితే చాలా టేస్టీగా వచ్చిందండి. మా హస్బెండ్కి అయితే చాలా బాగా నచ్చింది. మా బాబు కూడా చాలా ఇష్టంగా తిన్నాడు. స్పైసీ అంటేనే లేదండి, ఇలా చేసి పెడితే పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. నా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ కూడా సపోర్ట్ చేయండి కొంచెం. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే పోస్ట్ చేస్తూ ఉంటాను. కొంచెం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కూడా చేయండి. Thank you so much. Please subscribe.